ముఖ్యంగా మనం ఆదోని జిల్లా కోసం ఎందుకు ప్రయత్నం చేస్తా ఉన్నామంటే, మనం కర్నూలుకి వెళ్ళాలంటే దగ్గర దగ్గరగా వంద ఇరవై కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి ప్రతి ఒక్కరూ ఏదైనా ఆఫీస్ పనులు ఉంటే కూడా అందరికీ చాలా ఇబ్బంది కూడా కలుగుతా ఉంది. అలాగే మా ఆలూరు నియోజకవర్గం నుంచి అయితే దగ్గర దగ్గరగా నూట నలభై నుంచి నూట యాభై కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సి వస్తా ఉంది. ఒక ఆఫీస్కు ఏదైనా చిన్న పని కోసం వెళ్ళాలన్నా, వైద్యం కోసం కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, ఎక్కడికి ఏం పని ఉన్నా కర్నూలుకి వెళ్ళాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అధికారులు కూడా ఒక్కొక్కసారి లేకపోవడంతో కూడా మళ్ళా తిరిగి ప్రజలు చాలా ఇబ్బందులు కూడా పడతా ఉన్నారు. అలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని మేము కూడా ఆదోని జిల్లా ఏర్పాటు చేస్తే కూడా బాగుంటుందని చెప్పేసి మేము కూడా ఆలోచిస్తా ఉన్నాం. మేము కూడా ఇంతకు ముందు మా మామగారు మీనాక్షి నాయుడు గారితో కూడా చెప్పడం కూడా జరిగింది. ఈ విషయంలో మేము సపోర్ట్ గా ఉంటాం ఆలూరు నియోజకవర్గం తరఫున అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ప్రయాణం చేసేటప్పుడు కూడా ముందుగా హాస్పిటల్ కూడా కర్నూలులో జిల్లా అయితే మనకు ఆదోని నియోజక ఆదోని జిల్లా అయితే హాస్పిటల్ కూడా ఎక్కువగా డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పేసి అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందడంతో పాటు చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యున్సీస్ అన్నిటికి కూడా బాగుంటుందని చెప్పేసి కూడా మేము కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ నుంచి ఏదైనా ఆరోగ్యం నిమిత్తం మెరుగైన వైద్యం కోసం కూడా ముఖ్యంగా వైద్యం విషయంలో చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. మనకి ఇట్లా జిల్లా ఆదోని జిల్లా అయితే అది కూడా మనకు నెరవేరుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఆదోని.